మా కోడి చూసారా, నేను గుడ్లన్నీ తీసేస్తున్నానని ఎలా చూస్తుందో.
తీసుకుంటున్నానే.
కొన్ని ఉంచానులే నీకోసం, అన్నీ తీయట్లా.
ఉన్నాయి ఇంకా.
అన్నీ తీసేస్తే రేపు పెట్టడానికి అవి కన్ఫ్యూజ్ అయిపోతుంది, నా గుడ్లు ఏమైపోయినాయా అని. ఇది చూడండి,
దాని గుడ్లన్నీ నేను తెచ్చేసుకున్నానని చూడు ఎలా అరుతుందో పాపం.
దాని గుడ్లన్నీ తీసానని ఎలా అరుతుందో. గుడ్లు పెట్టడానికి పోటీలు పడతాయి అన్నమాట మా కోళ్ళు. ఒక దగ్గరే అన్నీ పెట్టాలని చూస్తాయి, అవి పగిలిపోతాయి గుడ్లు అని చెప్పి నేను వాటిని సపరేట్ సపరేట్గా కమ్మేస్తాను. మళ్ళీ మా ఇంట్లో ఎక్కువ కోళ్ళు ఉంటాయి కాబట్టి నాటుకోడి గుడ్లు ఎక్కువ, పారం గుడ్లు మాత్రం ఎప్పుడన్నా వచ్చి వెళ్ళే చుట్టాలలాగా అనమాట. ఎప్పుడో తక్కువ లేనప్పుడే పారం కోడిగుడ్లు, ఎక్కువ నాటుకోడి గుడ్లే వండుతాను నేను. ఈరోజు వండే కూర ఎందుకంటే త్వరగా వండుతున్నాను, క్యారేజీ కట్టాలి, తోటలో పని చేస్తున్నారు, క్యారేజీ కట్టాలని చెప్పి ఈరోజు త్వర త్వరగా వంట చేసేస్తున్నా. వాళ్ళ క్యారేజీ పంపించేస్తే కొంచెం హడావుడి తగ్గుద్ది అనమాట. వీడియో తీయడం అయితే చాలాసేపు పట్టింది, కానీ దీన్ని ఫాస్ట్గా పెంచేసేపటికి ఎంత ఫాస్ట్గా కనబడుతుంది మీకు. దీన్ని కట్ చేసి కట్ చేసి మళ్ళీ ఇంతవరకు తీసుకొచ్చాను. వాళ్ళు క్యారేజీ పెట్టేసిన తర్వాత శుభ్రంగా దీన్ని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఓకే అబ్బా, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసుకోండి అబ్బా.